నాకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు.
నాకు కూడా పెళ్ళైంది.
ఏంటండి ఎవరికి ముద్దిస్తున్నావు?
ఎటు పోతున్నావురా?
టెంపుల్కి పోయేత్తమ్మా.
ఏమండి వచ్చేటప్పుడు కూరగాయలు పట్టుకొస్తారా మరి?
సరే పట్టుకొస్తలే, పోయేత్తమ్మా.
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా? అమ్మా, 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 ఏమైందమ్మా? అమ్మా, అమ్మా, అమ్మా,
అమ్మా ఏమైంది?
లేమ్మా, అమ్మా, అమ్మా, అంకుల్, అమ్మా.
ఏమైరా, ఎక్కడ పెట్టినావు కూరగాయలు?
అమ్మా మర్చిపోయినా
అయ్యో అత్తమ్మ తేలేడా?
తేలే, అట్టిగా నచ్చిండు.
మర్చిపోయిన్నే.
అయ్యో ఇప్పుడు ఎట్లా మరి?
ఏదన్నా పని చెప్పినప్పుడు శ్రద్ధ బట్టి చెయ్యాలి, అట్లా ఎందుకు మర్చిపోతావురా?
సరే తీసుకొత్తా ఇప్పుడు, బాగా అలసిపోయినమ్మా.
ఫోన్ తీ అత్తమ్మ, తీసుకొస్తాడంటగా.
అయినా నువ్వేది మర్చిపోయేటోనివి కాదు, అట్లా ఎట్లా మర్చిపోయినావురా?
అసలు ఏమైందంటే అట్లా జరిగిందమ్మా. లాస్ట్ ఆమెని హాస్పిటల్లో తెరిపించిన, చక్కగా చేసిన.
అవునా? అయ్యో పాపం, ఇప్పుడు ఎట్లుంది?
నేను ఉన్నప్పుడైతే స్పృహ అయితే వచ్చింది. ఇక దాని తర్వాత ఇక నాకు తెలియదు, డైరెక్ట్ వచ్చేసిన నేను.
మంచిగుండేదాకా ఆన్నే ఉంటే అయిపోవు కదా. అయ్యో ఇంత సోయికొచ్చినాక ఫోన్ నెంబర్ తీసుకొస్తే మంచిగుందో చెడ్డగుందో అని ఆయనతో తెలుసుకుందుంటిమి.
ఆమె కూతురుతో ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయమని చెప్పి నెంబర్ కూడా ఇచ్చి వచ్చిన.
మంచి పని చేసినావు నాన్న, ఆ దేవుని దయ వల్ల అమ్మాయి మంచిగా ఉండాలి పాపం.
చూసినావు అత్తమ్మ, అనవసరంగా బెదిరించినావు ఆయనని.
నాకేం తెలిసే అట్లా చేసిండని. సరేలే, మొత్తానికైతే ఒక మంచి పని అయితే చేసినావు.
అయ్యో, నేను తినిపించక ముందు నువ్వే తింటున్నావేంది? నేను తినిపిస్తే.
నేను చిన్నపిల్లాన్ని కాదే, నువ్వు ప్రతిసారి ఇట్లా తినిపించుకుంటున్నావు అనుకో, ఎవరైనా చూస్తే నవ్వుతారు.
నా కంటికి నువ్వెప్పుడు చిన్న పిల్లాడివే.
నువ్వు నా బంగ్ నువ్వు నా బంగారమే. తెలివి లేనోడైతేనే భార్యను కొట్టుకుంటారా, మంచోడైతే కొట్టుకోడు. ఎందుకు పాప గంత మంచిది గట్ల ఎందుకు కొట్టినావు నువ్వు నాకు అర్థం కాదు. నా భార్య నేను ఇప్పటి వరకు కొట్టుకోలేదు, ఎందుకంటే అది బంగారం. అరే ఒక నిమిషం లైన్లో ఉండు నువ్వు. హలో,
హలో,
ఎవరు?
నా పేరు అనుష.
అనుషనా? ఏ అనుష?
అదే మీరు ఆ రోజు నన్ను కాపాడారు, హాస్పిటల్లో కూడా జాయిన్ చేశారు.
హో మీరా, ఎలా ఉన్నారు, బాగున్నారా?
మీ దయ వల్ల బాగానే ఉన్నానండి.
నాదయ్య ఏముందండి,
అలా అంటారేంటండి, నేను ఇలా బ్రతుకున్నానంటే అది మీరు పెట్టిన భిక్షే. ఒక పది నిమిషాలు లేట్ అయినా నేను బ్రతకదాన్ని కాదన్నారు డాక్టర్లు. మీరు నా ప్రాణాల్ని కాపాడిన దేవుడు.
ఆ సాయిరామే టైంకు మీ దగ్గరికి నన్ను పంపించిండు.
మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. అప్పుడప్పుడు నేను మీకు ఫోన్ చేసి మాట్లాడచ్చా?
దానికేముంది, చేయొచ్చు.
Thanks అండి.
ఏం చేస్తున్నారు మరి?
నేనా? నేను వట్టిగానే కూర్చున్నా.
ఆగు సేమ్ నేను కూడా కూర్చున్నా.
అవునా, తిన్నావా మరేమైనా?
నేను తిన్నా, మీరు తిన్నారా?
ముందు నన్ను అండి అని పిలవడం మానేయండి ప్లీజ్.
సారీ, నువ్వు తిన్నావా?
నువ్వు తిన్నావు కదా, నా కడుపు నిండిపోయింది.
పిలిచి సైలెంట్ ఉంటావేంటి?
నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు.
పర్లేదు చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. అది ఎంతంటే చెప్పలేనంత. నీకోసం నేను చచ్చే అంత.
ఆ రోజు నువ్వు నన్ను కాపాడినప్పటి నుండి ప్రతి క్షణం నువ్వే గుర్తొస్తున్నావు. ఏ పని చేసినా, ఎటైనా వెళ్ళినా, కూర్చున్నా, నిల్చున్నా, పడుకున్నా మొత్తం నువ్వే కనిపిస్తున్నావు. తట్టుకోలేకపోతున్నా. అందుకే నేను ఒకటే ఫిక్స్ అయినా, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
నీకు ఒక విషయం తెలియదు అనుకుంటా, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు.
నాకు కూడా పెళ్ళైంది.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నేను అన్నీ తెలిసే మాట్లాడుతున్నా. నువ్వు ఒప్పుకుంటే నా భర్తని, నా పిల్లల్ని అందరినీ వదిలేసుకొని వస్తా.
అసలు ఏం మాట్లాడుతున్నావు, బుర్రుందా నీకు? కాపాడితే thanks అని చెప్పాలి కానీ పెళ్ళి చేసుకుంటాను అడుగుతారా?
మరి చుట్టుపక్కల అంతమంది ఉన్నారు, నువ్వే నన్ను ఎందుకు కాపాడినావు?
మానవత్వం ఉన్న మనిషిగా కాపాడినా.
అందుకే ఆ మానవత్వాన్ని చూసే నేను నిన్ను ఇష్టపడ్డా. ప్లీజ్ కాదనకు, నన్ను పెళ్లి చేసుకో. నేను చాలా బాగా చూసుకుంటా.
నువ్వు ఇంకేం ఆలోచించకు. నిన్ను మీ భార్య ఎలా చూసుకుందో నాకు తెలియదు, కానీ అంతకంటే మంచిగా నిన్ను నేను చూసుకుంటా.
ఇది నాకు కరెక్ట్ అనిపించడం లేదు, సారీ, నేను వెళ్తున్నా.
నువ్వు నన్ను కాదన్నావు అనుకో, నేను ఇప్పుడే చచ్చిపోతా. నువ్వు నాకు దక్కనప్పుడు నేను ఎందుకు బ్రతుకుండాలి? నేను చచ్చిపోవడమే correct. Hello,
I love you. నీ వెనకాలే ఉన్నా చూడు.
అబ్బా ఆకలి బాగా అవుతుంది.
వెళ్దాం పదా.
ఏవండి అన్నం?
వద్దు,
వద్దా? పొద్దున్నుండి ఏం తినలేరు, వద్దంటారేంది?
బయట టిఫిన్ చేసి వచ్చిన.
అసలు మీకు టిఫిన్స్ అలవాట్లేవు కదా.
ఏందే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు ఎత్తున్నావు?
ఇప్పుడు నేను ఏమన్నాను అంత సీరియస్ అవుతున్నారు? నువ్వు తినకపోతే నేను కూడా తినా.
అయితే చావు.
ఏంటండి ఎప్పుడు కూడా నన్ను ఒక్క మాట అనటోని కాదు, ఈరోజేంటి ఇలా మాట్లాడుతున్నారు?
నన్ను విసిగించకుండా సకేళ్ళు ఇక్కడ నుండి. హలో,
ఏం చేస్తున్నావు కన్నయ్య?
నీ గురించి ఆలోచిస్తున్నా.
అవునా,
మరి నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావో నేను అదే చేస్తున్నా.
అవునా,
మీ భార్య ఎక్కడుంది?
ఇప్పుడే అటు పోయింది. అది ఉంటే నేను మాట్లాడతానా? అమ్మో,
ఏంటి, నువ్వు మీ భార్య కింద భయపడతావా? నువ్వు అంత పిరికివాడివా?
అంటే భయపడను, కానీ ఏమనుకుంటుందో అని.
దాన్నే భయం అంటారు. నువ్వు ఇట్లా పెళ్ళం కింద భయపడటం అని అస్సలు అనుకోలేదు. నాకు ఇట్లా భయపడటం అస్సలు నచ్చది. నువ్వు మీ పెళ్ళాన్ని ఎంత వణికిస్తావో అనుకున్నా, కానీ ఇలా భయపడతావని అస్సలు అనుకోలేదు.
ఈరోజు నువ్వు చెప్పినావు కదా, అస్సలు భయపడను. సుమన్ అంటే ఏంటో చూపిస్తా.
అది అలా ఉండాలి. ఇప్పుడు నచ్చావు.
ఏంటండి ఎవరికి ముద్దిస్తున్నావు?
నీకు అవసరమా?
నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా? మీ అన్న బిడ్డకేగా ఇస్తున్నావు ముద్దు.
వెళ్ళిపోయిందా? ఇలానే భయపడకుండా మాట్లాడు, సరేనా? నేను ఉంటున్నా, బాయ్.
ఏంటి, ఈ ఇంట్లో ఉంటున్నారా మీరు?
మరేం చేద్దాం, పరిస్థితులు అట్లున్నాయి.
నువ్వేం బాధపడకు, నేనున్నాను కదా.
రజిత, ఓయ్ ఉన్నావా?
ఏమైంది, ఎవరన్నా చూస్తున్నావా? ఒకరోజు నీకు గుండె నొప్పి వచ్చి పడిపోయింది, హాస్పిటల్లో జాయిన్ చేసిన అని చెప్పలేదా నేను? అగో ఆ అమ్మాయి.
ఓ ఈ అమ్మాయా? ఇప్పుడు ఎట్లుంది, బాగుందా ఆరోగ్యం?
బాగానే ఉంది ఇప్పుడు.
ఏం చూస్తున్నావు? చూసిన కాడికి చాలు కానీ గా పాల ప్యాకెట్ పట్టుకురాపన్నాడు. పాలు తాగుతావా చాయ్ తాగుతావు నువ్వు?
చాయ్నే తాగుతా.
తీసుకొచ్చి చాయ్ పెట్టు. దా మన ఇంట్లో పోదాంపా.
ఇంత సీరియస్ అవుతుండేంటి?
మా పెళ్ళప్పుడు ఫోటో ఇది.
అవును, మీ భార్య అమాయకురాలిలా ఉందేంటి?
బాగా అమాయకురాలు.
అయినా నాకు ఒకటి అర్థం కాదు, నువ్వు ఆమెను ఎలా పెళ్లి చేసుకున్నావు? నువ్వు బాధపడంటే ఒక విషయం చెప్తా, అసలు ఆమె నీకు సెట్టే కాలేదు.
నాకు కూడా తెలుసు ఆ విషయం, కానీ ఏం చేద్దాం, మా అమ్మ వాళ్ళు దొరకబట్టి చేసిర్రు.
అయినా నువ్వు ఒక హీరోలాగున్నావు, ఆమె ఒక పని మనిషిలాగుంది.
అందుకేగా హీరోయిన్ పట్టినా.